హాయ్ ఫ్రెండ్స్, 2003లో భారత సంతతికి చెందిన kalpana chawlaతో సహా 7 మందితో కూడిన నాసా బృందం ఉన్న కొలంబియా స్పేస్ షటిల్ బ్లాకౌట్ సమయంలో క్రాష్ అయి అందరూ మరణించారు. అంతరిక్ష ప్రయాణాల చరిత్రను తీసుకుంటే చాలా ప్రమాదాలు భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించే సమయంలో కొద్ది నిమిషాల్లోనే జరుగుతున్నాయి. అందరూ సేఫ్ ల్యాండింగ్ కోసం ఎదురుచూస్తున్న సమయంలో సరిగ్గా కొన్ని నిమిషాలకు ముందు స్పేస్ క్రాఫ్ట్తో కమ్యూనికేషన్ పూర్తిగా కోల్పోవడం జరుగుతుంది. ఇలా జరగడాన్ని అట్మాస్ఫెరిక్ రీ ఎంట్రీగా పిలుస్తారు. ఇదొక ప్రమాదకరమైన ప్రక్రియ అనే చెప్పొచ్చు. ఇలా కొన్ని నిమిషాలు spacecraft పూర్తిగా కాంటాక్ట్ కోల్పోయే టైంని బ్లాక్అవుట్ టైం అంటారు. ఇది సాధారణ ప్రక్రియ అయినప్పటికీ చాలా స్పేస్ ప్రమాదాలు ఈ కొన్ని సెకన్లు లేదా నిమిషాల వ్యవధిలోనే జరుగుతాయి. ఆ సమయంలో స్పేస్ క్రాఫ్ట్కు ఏదైనా జరిగితే కంట్రోల్ సెంటర్ నిపుణులు వ్యోమగాములకు ఎలాంటి సూచనలు ఇవ్వలేరు. అదేవిధంగా వ్యోమగాములు భూమిపై నిపుణుల బృందానికి కూడా ఎలాంటి సమాచారాన్ని చేరవేయలేరు. భూ వాతావరణంలోకి spacecraft పునఃప్రవేశించేటప్పుడు ఈ ఘర్షణ వల్ల సుమారు 2000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలను spacecraft ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా 1000 డిగ్రీల సెల్సియస్ కంటే అధిక ఉష్ణోగ్రతలు spacecraft చుట్టూ ప్లాస్మా పొర ఏర్పడేందుకు కారణమవుతాయి. మన టెలికమ్యూనికేషన్ సిస్టమ్స్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ పై ఆధారపడతాయి. ఈ ప్లాస్మా పొర వల్ల ఏ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ స్పేస్ క్రాఫ్ట్ను చేరుకోలేవు. ఈ ప్లాస్మా పొర వల్లనే భూమికి spacecraft మధ్యనున్న రేడియో కమ్యూనికేషన్ కట్ అవుతుంది. అందుకే spacecraft నుంచి భూమికి, భూమి నుంచి స్పేస్ క్రాఫ్ట్కు మధ్య పూర్తిగా కమ్యూనికేషన్ తొలగిపోతుంది. ఈ బ్లాక్అవుట్ సమయంలో మనం మానిటరింగ్ సిస్టమ్స్కు చెందిన టెలిస్కోపుల ద్వారా చూసినప్పుడు spacecraft అనేది తెలుపు లేదా నీలం రంగులోని బంతి వస్తున్నట్లు మాత్రమే కనిపిస్తుంది. spacecraft నుండి తొలి పారాచూట్ను వదిలేంత వరకు ఈ ప్లాస్మా పొర ఉంటుంది. ఆ తర్వాతనే కంట్రోల్ సెంటర్తో కమ్యూనికేషన్ రీస్టోర్ అవ్వడం జరుగుతుంది. సో ఇదండి భూమి మీదకు వచ్చే స్పేస్‌క్రాఫ్ట్ ఎందుకు కాంటాక్ట్ కోల్పోతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thanks for watching. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.